హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన కథలోని 7వ భాగం వినేద్దామండి. నా ఛానల్ని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you. పెళ్లి పనులు జోరందుకుంటున్నాయి. విజయవాడ వెళ్ళి పెళ్లి బట్టలు కొన్నారు. పెళ్లి కూతురి బట్టల కోసం అత్తగారు 20,000 పంపించింది. భారీ చెయ్యనే బామ్మ మురిసిపోయింది. మగపిల్లవారికి దగ్గర చుట్టాలకి బట్టలు కొన్నారు. పెళ్ళికొడుకు సూటు వెయ్యననేసరికి ఖరీదు ఎక్కువలో ప్యాంటు షర్ట్స్ 3 జతలు ప్రదీప్ దగ్గరుండి సెలెక్ట్ చేశాడు. బట్టల బిల్లే 30,000 దాటింది. సుధకి ముందే అడపాదడపా అరుంధతి చీరలు కొని ఉంచడంతో ఆ మాత్రంతో తేలింది. సుధకి బంగారం కూడా చిన్నప్పటి నుంచే ఉంది. దాంతో ప్రత్యేకంగా పెళ్లి కోసం కొనాల్సిన అవసరం రాలేదు. ఆ రోజు బామ్మ ట్రంకు పెట్టె ముందు కూర్చుని ఏదో సర్దుతూ ఉండడం ప్రదీప్ చూశాడు. బామ్మ ట్రంకు పెట్టె ఎప్పుడూ తాళం వేసే ఉంటుంది. తాళం చెవి తన కొంగుకి ముడేసుకుని భద్రంగా దాస్తుంది. ఎప్పుడన్నా ఎవరన్నా పొరపాటున ట్రంకు పెట్టె దగ్గర తచ్చాడితే వాళ్ళ పని అయిపోయినట్లే. ఏం చేస్తున్నారా అంటూ అనుమానంతో నిలువెల్లా పరీక్షించేస్తుంది. ఆ చూపుల ధాటికి తట్టుకోలేక సాధారణంగా అక్కడికి ఎవరూ వెళ్ళరు. మా అమ్మ పెట్టెలో లంకి బిందెలు దాచావేంటి? ప్రదీప్ బామ్మ పక్కన కూలబడుతూ అన్నాడు. ఆ లంకి బిందెలు నేనేం చేసుకుంటా, అక్కనెలా పిలు. సుధా, మా అమ్మ నీకు నిధి నిక్షేపాలు ఇస్తుందట రా గట్టిగా కాకేశాడు. బామ్మ ట్రంకు పెట్టె ఓపెన్ చేసింది. ఎవరు చూసినా ఏమీ అనడం లేదని తెలిసేసరికి అందరూ బిలబిల్లాడుతూ చుట్టూ మూగారు. బామ్మ పెద్ద ఇత్తడి పెట్టె బయటకు తీసింది. గుండ్రంగా ఉన్న దాని మీద పూలు లతలు అందంగా చిక్కి ఉన్నాయి. అందరి వంక గర్వంగా కలయి చూసింది బామ్మ. అందరి మొహాల్లోనూ ఆరాటం, ఆతృత. అందులో ఏం దాచింది, ఎవరికిస్తుంది? అందరికీ ప్రశ్నలే. అందులో ఏముంటాయో సంజీవరావు ఒక్కడికే తెలుసు. అతను ముసిముసిగా నవ్వుకుంటున్నాడు. బామ్మ ఇత్తడి పెట్టె తెరిచింది. అందరి కళ్ళు జిగేలుమన్నాయి. పెట్టె లోపల మూతలేని ఇంకో చిన్న పెట్టె. లోపలంతా navy blue colour velvet cloth. లోపల బాక్స్ చుట్టూ మిలమిల్లాడుతూ వడ్డాణం. బాక్సులో ఒదిగి ఉన్న వన్నె తరగని లోహం. 30 కాసులకు పైమాటే. చిన్న పెట్టెలో రాళ్లగాజులు 4, నెక్లెస్, చెవితిద్దులు ఉన్నాయి. నా మనవరాల కోసమే ఇన్నాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా తీయకుండా దాచాను. ఇవిగోమ్మా, పెట్టుకుని అందరికీ చూపించు. అరుంధతి ఒళ్ళు మండిపోయింది. కాపురానికి వచ్చిన ఇన్నేళ్లలో ఎప్పుడూ తనకు పెట్టుకోమని ఒక్కసారి కూడా ఇవ్వలేదు. పంటలు పండనప్పుడు నగలు తాకట్టు పెడితే సూత్రాలకు బొందు పెట్టుకుని మట్టిగాజులు వేసుకుని గడిపేసింది. ఇంత బంగారం దాచుకున్నానని మాట మాత్రంగానైనా అనలేదు. ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అని ఇచ్చింది తన కూతురికి కావచ్చుగాక. అసలు ఈ ముసలావిడికి మొదటి నుంచి తన మీద అభిమానం తక్కువే.
కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఈవిడను మెప్పించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసిందని ఒక్కనాడు నోరు విప్పి తన గురించి మంచి మాట చెప్పిన పాపాన పోలేదు. సుధకి అప్పటికప్పుడే నగలన్నీ అలంకరింపచేసింది. ఎంత లేదన్నా 40 కాసుల బంగారం. సుధకి చేయించింది 30 కాసుల వరకు ఉంది. ఇప్పుడు ఈవిడ గొప్ప కోసం ఇంత బంగారము ఇచ్చేసేట్టుంది. ఇక కల్పించుకోక తప్పదనుకుంది. పెళ్ళికి ఎంత పెడతామని అన్నామో అంతే. ఈ బంగారము ఇచ్చి కూర్చుంటే వాళ్ళేమీ మనకి మెచ్చి మేకతోలు కప్పరు. బాగానే ఉంది సంబడం. వాళ్ళ మెప్పు ఎవరికి కావాలి? ఆడపిల్లకి రేపు మాపు పెట్టబోతామా? వాళ్ళకి కలిగిందే ఎక్కువ. దీపుకి పెళ్ళైతే కోడలకైనా పెట్టాలిగా. ఈ వ్యవసాయం మీద కుటుంబాలు గడవడమే గగనం. రేపు పరిస్థితి ఏంటని ఆలోచించాలిగా. అరుంధతి వెనక్కి తగ్గదలుచుకోక అంది. పోనీలే, తనకు నచ్చినట్లు చేయని. ఇంకా ప్రదీప్ పెళ్ళంటే చాలా టైం ఉందిగా సంజీవరావు నచ్చచెప్పబోయాడు. ప్రదీప్ మాట రాగానే బామ్మ కొంచెం తగ్గింది. నేను సుకుమారంగా ఉండే అమ్మాయినే చేసుకుంటాను. ఈ బంగారము బరువులు ఆమె మోయలేదు. ఆ బరువు ఏదో సుధకే ఇచ్చేయండి. ప్రదీప్ నవ్వుతూ తేల్చేయబోయాడు. బామ్మ రెప్పపాటులో మనసులో లెక్కలు వేసేసింది. రేపు ఊరంతా ఈ విషయం తెలుస్తుంది. గారపాటి కనకమ్మ తన బంగారాన్నంతా మనవరాలకే ఇచ్చింది, మనవడికి ఏమీ ఇవ్వలేదంటే ఎంత తలవంపులుగా ఉంటుంది. సరే, వడ్డాణం పిల్లకిద్దాము, గాజులు కంఠహారము మనవడి పెళ్ళానికి గబగబా విభజించేసింది. మా అమ్మ ఇప్పుడు వడ్డాణం ఎవరు పెట్టుకుంటున్నారు? పెళ్ళప్పుడు పెట్టుకుని తర్వాత భద్రంగా దాచుకోవడమే. అందుకే ఇది చెడగొట్టేసి సుధా అంటుండగానే మా అమ్మకి ఎక్కడ లేని కోపము వచ్చేసింది. అమ్మా అమ్మా అనే కొద్ది చంకనెక్కుతున్నావే, చెడగొడతావా? పెట్టుకోకపోతే ఇచ్చేయి, పెట్టులో పారేస్తాను. ఏమైనా నా పుణ్యం ఎట్టా పుచ్చిపోబట్టు కానీ ముక్కు చీదేసింది. ఊరికే అన్నాను మా అమ్మ, నువ్వు నా కోసం ఇన్నాళ్ళు దాచి ఇంత ప్రేమగా ఇస్తే ఎందుకు చెడగొడతాను, బాధపడద్దు ఓదార్చింది. పెళ్ళి 4 రోజుల్లోకి వచ్చేసింది. నెమ్మదిగా చుట్టాలందరూ దిగుతున్నారు. వచ్చిన వాళ్ళందరికీ ఊళ్ళోనే 4 ఇళ్లలో వసతి ఏర్పాటు చేశారు. విడిదిల్లుగా రాధిక వాళ్ళ ఇల్లు ఇచ్చారు. ఇంటి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో భోజనాలకి వంటలకి ఏర్పాటు జరుగుతున్నాయి. గాడిపొయ్యలు తవ్వించారు. కట్టెలన్నీ ఎండలో పెట్టి పొయ్యిలోకి సిద్ధం చేస్తున్నారు. అవసరమైన పచారీ సామాన్లు తండ్రి సలహా మీద ప్రదీప్ తెచ్చేశాడు. కూరగాయలు, పాలు ఎప్పటికి ఎంత కావాలో చెప్పి ముందే అడ్వాన్స్ ఇచ్చారు. సంజీవరావు గారింట్లో పెళ్లికి వాయిద్యాలు పెళ్ళును మోగాలని మేళం వాళ్ళు వాయిద్యాలను శుభ్రం చేసుకుంటున్నారు. పెళ్లి మంటపం అలంకరణకి 5 బుట్టల మల్లెలు, కనకాంబరాలు తోటల వాళ్ళకి చెప్పి ఉంచారు. ప్రదీప్ స్నేహితుడు ఒక అతను సొంతంగా పెంచుకున్న గులాబీ తోట నుంచి మేలు రకం గులాబీలని పెళ్లిదండల్ని పంపిస్తానని చెప్పాడు. పెళ్లి కూతురు పూలజడని తయారు చేయమని పూలకొట్టు అతనికి ఆర్డర్ ఇచ్చారు. ఇల్లంతా బంధువులతో కళకళలాడుతోంది. పిల్లల హడావిడి చెప్పనే అక్కర్లేదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు హఠాత్తుగా ఇక్కడ ప్రాణ స్నేహితులు అయిపోయారు.
తమ భాషా పాండిత్యం మేరకు తమ ఊళ్ళో విశేషాలు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. 3 రోజుల ముందే సుధని పెళ్లి కూతురుని చేశారు. ఇక పెళ్ళయ్యే వరకు గడప దాటకూడదని బామ్మ బోధించింది. తనకి ఐదోతనం లేదని వెనక్కి వెనక్కి ఒదుగుతూనే అన్నీ తానే అయి నడిపిస్తుంది. పిల్లలాదిగా అందరూ తనని ప్రత్యేకంగా చూడడం సుధకి బాగానే ఉంది. తనని ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టనివ్వటం లేదు. మొదలే తను పనిచేసేది తక్కువ. ఇప్పుడు ఖాళీగా కూర్చొని అమ్మలక్కల హాస్యానికి సిగ్గుపడటం లేదా ఊహల్లోకి వెళ్ళిపోవడం. ప్రతి నిమిషం గడుస్తున్న కొద్దీ సుధకి అత్తింట్లో తను ఏ విధంగా ప్రవర్తించి అందరినీ మెప్పించాలా అన్న ఆతృత హెచ్చసాగింది. చిన్నప్పటి నుంచి ఆమెకు పాత సినిమా హీరోయిన్లు ఈ జగతికే జీవనజ్యోతిగా వెలుగొందాలన్న ఆకాంక్ష ఎక్కువగా ఉండేది. కోడికూయక ముందే అందరికన్నా ముందుగా నిద్రలేచి తలారా స్నానం చేసి జారుముడిలో 2 పూలు పెట్టుకుని ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దాలి. పూలు కోసుకుని పూజ ముగించాలి. ఇక వంటగదిలోకి ప్రవేశించి కాఫీలు టిఫిన్లు చకచకా చేసి అత్తమామలకి భర్తకి అందించాలి. చలాకీగా మేడమెట్లు ఎక్కి దిగుతూ అన్ని పనులు చేసినా ముఖం మీద చిరునవ్వు చెదరకుండా కడిగిన ముత్యంలా అందరికీ సేవలు చేసి పెట్టాలి. అత్తమామల ఆదరణ, భర్త అనురాగంలో తన జీవితం కరిగిపోవాలి. అంతకన్నా తను కోరుకునేది ఏమీ లేదు. వయసు వచ్చినప్పటి నుంచి కంటున్న ఈ కలని సుధా ఈ మధ్య పదే పదే నెమరువేసుకుంటుంది. తన జీవితం అలా తప్ప వేరేలా గడవదన్న దృఢ నమ్మకం ఆమెది. కలలు కంటున్న ఆమె ముఖం కాల్పనిక సాహిత్యంలోని నాయికల మనోహరంగా ఉంది. ఊళ్ళోని ముత్తైదువలు బిలబిల్లాడుతూ గదిలోకి వచ్చారు. ఏమే పెళ్లి కూతురా, మాతో మాట్లాడేది ఏమైనా ఉందా? మాటలన్నీ మీ ఆయన కోసం మూటగడుతున్నావా అంటూ ఒక ఆవిడ హాస్యమాడింది. పో అత్త, అందంగా సిగ్గుపడింది. పెళ్లి బట్టలు నగలు అన్నీ వాళ్ళకి చూపించింది అరుంధతి. పల్లెల్లో పెళ్లి సమయాల్లో ఇది ఒక ప్రత్యేకమైన తతంగం. ఆడపిల్ల పెళ్లి జరుగుతోంది అంటే ఆ పిల్ల అత్తమామలు తల్లిదండ్రులు ఏమేం కొన్నారో చూడవచ్చిన వాళ్ళందరికీ చూపించాలి. అత్తవారు ఘనముగా ఏమైనా కొంటే అది ఆ వాడలో ఇంకో అంశం దొరికే వరకు చర్చనీయాంశం అవుతుంది. నగల డిజైను, పట్టుచీరల ఎంపిక, రంగు, జరీ మన్నిక అన్నీ పట్టు పట్టు చూసి చివరికి విషయం తేల్చి చెబుతారు. బామ్మ తలుపువారుగా కూర్చుని అందరినీ ఒక కంట కనిపెడుతుంది. ఏమైనా పట్టుచీరలంటే కంచెళ్ళు తెచ్చుకోవాల్సిందే. మా బావగారు అమ్మాయి పెళ్ళికి అక్కడే తెచ్చాం. అరచేయి వడలుపు జరి 4000కే కొన్నాం. ఈ చీర చూడండి, గోరంచు, ఇదే 3000 ఒక ఆవిడ ఆరాటపడింది. అవును మరి కంచి అంటే మాటలా, అక్కడ వెరైటీలు ఇక్కడ దొరుకుతాయా? మీరు విజయవాడలో కాకుండా అక్కడికే వెళ్ళాల్సింది ఇంకో ఆవిడ అంది. ఇక మనవరాల చీరల విషయంలో తను రంగంలోకి దిగక తప్పదు అనుకుంది బామ్మ. మద్రాసు నుండి మా చెల్లెలు కొడుకు వచ్చాడు. ఈ మధ్యకాలంలో ఇంత మంచి చీరలు చూడలేదన్నాడు. బట్ట కూడా ఫిరుం కాదన్నాడే మరి.
అందరూ కళ్ళతో సైగలు చేసుకున్నారు. చీరలకేం పెద్ది బాగానే ఉన్నాయి. ఏదో మాట వరుస కన్నా కానీ ఈ రంగు డిజైను బాగున్నాయి. మొదట ఆవిడ మాట సరిదేసింది. అందరూ పలహారాలు టీలు కానిచ్చారు. ఈలోపు ఏదో పని మీద ప్రదీప్ హడావిడిగా లోపలికి వచ్చాడు. మనిషి అలసటగా ఉన్నాడు. చెమటలు దిగకారిపోతున్నాయి. తలంతా చెదిరిపోయింది. గత 10 రోజుల నుంచి పెళ్లి పనుల మీద విశ్రాంతి లేకుండా తిరుగుతున్నాడు. ఏం తింటున్నాడో ఎప్పుడు పడుకుంటున్నాడో తెలీదు. ఏంటల్లుడు తెగ కష్టపడుతున్నావు? మీ అక్క త్వరగా కూతుర్ని కనిస్తుందనా? ఒక ఆవిడ వేళాకోళం చేసింది. నీ కూతురుందిగా అత్త, ఇంక వేరే అమ్మాయి ఎందుకు? నా కూతుర్ని నీకెందుకు ఇస్తాను? దానికి ఫారిన్ సంబంధం చేస్తా గర్వంగా అంది. మా దీపు కన్నా మంచి మొగుడు వస్తాడా నీ కూతురికి? వీడిని చేసుకోబోయే అమ్మాయి పెట్టు పుట్టాలి సుధా వెనకేసుకొచ్చింది. ప్రదీప్ నవ్వుకుంటూ పేపర్ మీద ఖర్చులేవో రాస్తున్నాడు. తమ్ముడిని చూస్తుంటే సుధ మనసు ఆర్ద్రమైపోతుంది. తన పెళ్లి కోసం ఎంత కష్టపడుతున్నాడు. అసలు పెళ్ళనే కాదు, చిన్నప్పటి నుంచి తన కోసం ఏ పని చేయడానికి వెనకాడేవాడు కాదు. ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. తనే అప్పుడప్పుడు కసిరేసేది, కానీ ఎప్పుడూ మనసులో పెట్టుకునేవాడు కాదు. ఈ ఊళ్ళో చిన్నప్పుడు ఆడ మగ కలిసి ఆడుకున్నా పెద్దయ్యాక అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ ఆడపిల్లల్ని ఆమడ దూరంలో ఉంచుతారు. వాళ్ళకి కట్నం ఇవ్వాలని, తమ ఆస్తిలో భాగం తన్నుకుపోతారని దెప్పుతూ ఉంటారు. దాంతో వాళ్ళ మధ్య ఆపేక్షలు అభిమానాలు ఎక్కువగా ఉండేవి కావు. అంతెందుకు, రాధిక పరిస్థితి ఇంతే. ఇప్పటికీ తన అన్నయ్యలు వదినలు ఏవో పుల్లవిరుపు మాటలని ఆమెను బాధపెడుతూ ఉంటారు. కానీ తనకెప్పుడూ ఆ సమస్య రాలేదు. మొన్న మొన్న వాళ్ళు కట్నం ఎక్కువ అడిగినప్పుడు, బామ్మ నగలు తనకిస్తానన్నప్పుడు తమ్ముడు ముఖంలో నవ్వు చెరగలేదు. రేపు మాపు పుట్టింటి ఆశ తనకి ఉంటుంది. తమ్ముడు తనని ఆదరిస్తాడు. ప్రదీప్ మాటలకి ఆడవాళ్ళు చెంగులు నోటికడ్డం పెట్టుకుని మళ్ళీ నవ్వుకున్నారు. తనకు వచ్చిన కట్నం తనకు నచ్చిన వాళ్లతో అతను చాలా సరదాగా ఉంటాడు. మంచి ఒడ్డు పొడవు ఉన్న మనిషి, చామన ఛాయ, గిరిజాల జుట్టు, నవ్వులోని ఆకర్షణ ఎదుటి వాళ్ళకి గేలం వేస్తుంది. 22 ఏళ్లకే అతనికి కూడా చాలా సంబంధాలు వస్తున్నాయి. ఇంకో 4 ఏళ్ల వరకు పెళ్లి సమస్య లేదని నిష్కర్షగా చెబుతున్నాడు. బయట నుంచి ఎవరో పిలిచేసరికి లేచి వెళ్ళబోతున్నాడు. సుధా తమ్ముడు చేయి పట్టుకుని ఆపి, ఇప్పుడే ఉండు ఒక్క నిమిషం. అతను కుర్చీలో కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి టవల్ చేతికిచ్చి, ముఖం చల్లటి నీళ్లతో కడుక్కో, ఎలా వడిలిపోయావో అంటూ లోపలికి వెళ్ళింది. సుధా టైం లేదు ఏదో చెప్పబోయాడు. వినిపించుకోలేదు ఆమె. బాత్రూంకి వెళ్ళి మొహం కడుక్కొచ్చాడు. ఈలోపు పెద్ద లోటాలో నిమ్మరసం, ఉప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు కలిపిన పల్చటి మజ్జిగ, చల్లపునుకులు తెచ్చింది. పిల్లకి తమ్ముడంటే ఎంత ప్రేమ. పాపం పెళ్ళైతే ఈ ప్రేమలన్నిటికీ నోచుకోవడమే. ఆడపిల్లల జీవితాలంటేనే ఇంతే. ఎంత గారాబంగా బతికితే మాత్రం ఏమిటి, మొగుడు పంచన చేరి కష్టపడాల్సిందే.
అక్కా తమ్ముళ్ళు ఒక జట్టుగా మెలిగేవారు. పాపం విడిచి ఉండడం కష్టమే. సుధా, ప్రదీప్ ఒకరినొకరు చూసుకున్నారు. అదిమిపెట్టిన బాధ ప్రదీప్ ముఖంలో రేఖామాత్రంగా కనిపించి సుధ మనసు విలవిల్లాడింది. సుధ కళ్ళలో నీళ్లు తిరగడం ప్రదీప్ చూశాడు. వెంటనే మామూలుగా అయిపోయాడు. నవ్వుతూ తుళ్ళుతూ మాటలు ప్రారంభించాడు. బామ్మకి మనసులో కొంచెం అశాంతి ప్రారంభమైంది. తనని ఎవరూ గుర్తించడం లేదు. ఈ ముసల్దాన్ని ప్రేమ ఏం గొప్పదిలే అని కాబోలు 2-3 సార్లు తనక్కడున్న సూచనగా దగ్గింది. అందరి దృష్టి అటు మళ్ళింది. పిన్ని, మనవరాలకి వడ్డాణం దాచిపెట్టి ఇచ్చావంటగా? ఒక్క వడ్డాణానికేంలే, ముసలాయన బతుకుంటే మనవరాలి పెళ్ళి ఆకాశమంత పందిరి, భూదేవంత పీట వేసి చేయించేవాడు. ఇప్పుడు మాత్రం ఏంలే, నీ మనవడు అంతకన్నా ఘనంగానే చేస్తున్నాడు. ఒక్కగానొక్క ఆడపిల్ల నట్టింట మహాలక్ష్మిలా తిరుగుతుండేది. ఇక ఇల్లంతా బోసిపోతుంది దుఃఖంగా అంది బామ్మ. అమ్మా, మళ్ళీ మొదలుపెట్టావు. రోజూ నీ పురాణం విని విని విసుగెత్తుతోంది. దేశంగాని దేశం ఇస్తున్నట్లు ఏంటా బాధ? నీ మాటలు విని మళ్ళీ పాప ఏడుపు మొదలు పెడుతుంది. పెళ్ళికూతురుని చేశాక ఏడుపు శుభకరం కాదు, లోపలికి వచ్చిన సంజీవరావు అన్నాడు. ఆడవాళ్ళందరూ లేచి నిలబడ్డారు. కూర్చోండమ్మా. బాబు, ఫోటోలు అతను వచ్చాడు, ఆ పని చూడు చెప్పి వెళ్ళిపోయాడు. అందరిలో సానుభూతి సంపాదిద్దామన్న తన ప్రయత్నాన్ని వమ్ము చేసినందుకు కొడుకు మీద కొంచెం కోపం వచ్చింది. మామ, ఫోటో దిగుతావా? ప్రదీప్ అడిగాడు. నాకెందుకురా బొమ్మలు? మొహం పక్కకి తిప్పుకుని ముసిముసిగా నవ్వుకుంది. అబ్బా, ఏం సిగ్గు! రేపు ఎప్పుడన్నా చెప్పా పెట్టకుండా సడన్గా టపా కట్టేసావనుకో, మా మామ ఇలా ఉండేది అని చూసుకోవడానికైనా మాకు కావాలి కదే. బామ్మ ముందు మోకాళ్ళ మీద కూర్చుని చేతులు సవరదీస్తూ అడిగాడు. నా ప్రాణాలు గట్టివిరా, ముని మనవడని ఎత్తే వరకు ఎక్కడికి పోను. మనవడు బుగ్గలు నిమిరింది. ఇంటి ముందు చలువ పందిళ్ళు సిద్ధమవుతున్నాయి. పొలంలో 7-8 తాళ్లు బోసిపోతే గాని పందిళ్ళు సిద్ధం కాలేదు. పందిరి గుంజలకి కొబ్బరి మట్టలు కట్టారు. ఇంటి నుంచి సందు చివరి వరకు లైటింగ్ పెట్టారు. అదే నక్షత్రాల పందిరిలా ఉంది. పసుపు, ఆకుపచ్చ, ఎర్రని బల్బులతో ఆ ప్రదేశమంతా ప్రకాశవంతంగా ఉంది. అటు ఇటు ఉన్న కర్రలకి ట్యూబ్లైట్స్ పెట్టారు. సందు చివర స్వాగత ద్వారం ఆడంబరంగా ఉంది. అటు ఇటు గెలలతో ఉన్న అరటి చెట్లు, మధ్యలో చిన్న బల్బులతో సుధా వెడ్స్ శ్రీరామ్ అన్న అక్షరాలు అందంగా ఉన్నాయి. సందు చివరి వరకు బిందెలతో నీళ్లు జల్లి ముగ్గులు పెట్టారు. రాత్రి 11:45కు ముహూర్తం. ఆ సమయానికి భోజనాల హడావిడి సద్దుమణిగి పెళ్లి సవ్యంగా జరిగేలా ప్రదీప్ ఏర్పాట్లు చేస్తున్నాడు. చాకులాంటి కుర్రాడు సంజీవరావు అదృష్టవంతుడు అని అందరూ పొగటడం విని సంజీవరావుకి పట్టరానంత సంతోషం కలిగింది.